భూములు ఇవ్వకపోతే సేకరణ. గ్రామదర్శినిలో సీఆర్డీఏ కమిషనర్ కన్నబాబు. గ్రామాల్లో తొమ్మిది వందల నలభై కోట్లతో మౌలిక వసతుల అభివృద్ధి. ప్రజా రాజధాని అమరావతి అభివృద్ధి కొరకు భూసమీకరణ కింద భూములు అందజేయని పక్షంలో భూసేకరణ అమలు చేస్తామని సీఆర్డీఏ కమిషనర్ కె కన్నబాబు తెలిపారు. అనంతవరంలో బుధవారం గ్రామదర్శిని జరిగింది. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ అమరావతి నిర్మాణంలో రైతులు, భూయజమానులు ప్రభుత్వానికి సహకరించాలని కోరారు. రాజధాని గ్రామాల్లో తొమ్మిది వందల నలభై కోట్లతో మౌలిక వసతులు అభివృద్ధి చేసేలా డీపీఆర్ సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. రిటర్నబుల్ ప్లాట్లలో సాధ్యమైనంత త్వరగా అభివృద్ధి పనులు పూర్తి చేసి రైతులకు అందజేస్తామన్నారు. జాబ్మేళాలు, స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. రిటర్నబుల్ ప్లాట్ల రిజిస్ట్రేషన్ ప్రక్రియ త్వరితగతిన పూర్తి చేసుకోవాలని రైతులకు తెలిపారు. గ్రామదర్శినిలో రైతులు తెలిపిన ప్రతి సమస్యను సీఆర్డీఏ పరిష్కరిస్తుందన్నారు. గ్రామకంఠాలు, స్థానికంగా మౌలిక వసతుల అభివృద్ధి తదితర అంశాలపై రైతులు, స్థానికులు చెప్పిన పలు సమస్యలను కమిషనర్ నోట్ చేసుకున్నారు. కార్యక్రమంలో director lands, capital city Vasantharayudu, special deputy collector P Padmavathi, సామాజిక సంక్షేమ విభాగ group director Ramulu, D C D O Srinivasarao, deputy inspector of survey L A S Ravindra Prasad పాల్గొన్నారు.